అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు దేశ పరిస్థితులు ఇండియాలో చూస్తుంటే చాలాను ఆందోళనకరంగాను, మనస్సుకంతాను నిశ్చలత్వం లేకుండాను, రకరకాలుగాను నా మనోభావాలు ఇలాగా ఉంటున్నాయి. చాలా డిస్టర్బ్డ్గా ఉంటున్నాను. ఇప్పుడు నాకు ఇవన్నీ చూసి ఇప్పుడు ఈ పాట పాడుకుంటున్నాను. వారికి అందరికీ కూడాను నివాళిగా అర్పించటం అన్నది ఈ పాట రూపంలో నేను తెలుపుకుంటున్నాను. మనస్సులో వచ్చిన వేదన కానీ, వీర జవాన్లందరికీ ఆత్మలకి, అమరజీవులైన వారందరికీ ఆత్మలకి శాంతి కలగాలని, వారి కుటుంబాలకంతటికీ శక్తిని, దుఃఖాన్ని దిగమింగుకునే శక్తిని యుక్తి ఇవ్వాలని, బాధను దిగమింగుకుని వారు జీవనం గడపాలని ఆ దుర్గామాతను నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ చూసి ఈ పాట పాడుకుంటున్నాను. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. ఆరుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేనురా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా, ఆ రూపమే ఈ జవానురా. త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. ఆ రుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేనురా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. గుండె గుండెకు తెలుసు గుండె బరువెంతో, ఆ గుండెకే తెలుసు గుండె కోత బాధేంటో. ఈ గుండె రాయి కావాలిరా, ఆ గుండెల్లో ఫిరంగులు మోగాలి. మనిషిగా పుట్టిన ఓ మనిషి, మారాలి నువ్వు రాక్షసుడిగా. మనుషుల కోసం, ఈ మనుషుల కోసం, ఈ మనుషుల కోసం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లిని కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ గుండె గుండెకు తెలుసు గుండె బరువెంతో, ఆ గుండెకే తెలుసు గుండె కోత బాధేంటో. ఈ గుండె రాయి కావాలిరా, ఆ గుండెల్లో ఫిరంగులు మోగాలిరా. మనిషిగా పుట్టిన ఓ మనిషి, మారాలి నువ్వు రాక్షసుడిగా. మనుషుల కోసం, ఈ మనుషుల కోసం, ఈ మనుషుల కోసం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ. భారత్ మాతా కీ జై, అమర్ జవాన్ కీ జై, వీర్ జవాన్ కీ జై. నేను ఈ విధంగాను నా మనసులో ఉన్నది బాధ అనుకోండి, ఏదో తాప తాపత్రయంగానూ ఉన్నది, అది ఈ విధంగా ఈ పాట రూపంలో ఈ విధంగా నేను పాడుకుంటున్నాను, పెట్టుకుంటున్నాను, అమ్మవారికి చెప్పుకుంటున్నాను. నాకు సంగీతం ఏమీ రాదు, నాకు నచ్చినట్టు ఇలాగా పాడుకోవటమే నాకు వచ్చు అంతేను. భావంతో మనస్సులో ఏ భావం అయితే మెదులుతుందో అది ఈ రూపంగానమాట, అంతే. అందరూ కూడాను శాంతి కావాలి భరతమాతకి అని కోరుకుంటూను ఈ యుద్ధం ఆగిపోవాలి, ఇప్పటి వరకు అమరవీరులైన వారందరి ఆత్మలకి శాంతి కలగాలి, వారి కుటుంబాలు దుఃఖాన్ని దిగమింగుకుని ముందుకు వారి జీవితాలు నడవాలి అని మనమందరం కూడా ఆ అమ్మవారిని, ఆది పరాశక్తిని ప్రార్థన చేసుకుంటూను ఇలాగా చెయ్యమ్మా, శాంతిని ప్రసాదించు, ఎప్పుడూ లేనంత ఈ యుద్ధం ఏంటి, వద్దు వద్దు వద్దు, ఇది ఆపేసే తల్లి అని మనస్ఫూర్తిగా మనమందరమును అమ్మవారి ఎదురుగుండా కోరుకోవటం. అంతకు మించి ఇప్పుడు మార్గం ఇంకేమీ లేదు. దుర్బుద్ధులున్న వాళ్ళందరికీ సద్బుద్ధిని ప్రసాదించమని, మన వీర జవాన్లకి ధైర్యం, శక్తి, సాహసాలు ప్రదించ ప్రదర్శించే శక్తినిమ్మని, తిరిగి వారు వారు వారి కుటుంబాల దగ్గరికి క్షేమంగా చేరుకోవాలని చెప్పి మనమందరం కోరుకోవాలని నా మనవి. ఈ వీడియో ద్వారా నేను ఈ విధంగాను నా వీడియోలు చూసేవారందరికీ నేను తెలియచేసుకుంటున్నాను. Thank you. Bharat Mata key జై.
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదాస్తు తదాస్తు తదాస్తు. భారతమాతకి శాంతి కలగాలి, కలుగుతుంది. తదాస్తు.